ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఒక వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూలతలు మీరు ఎదుర్కోవలసి వస్తుంది? అంటే ఎటువంటి మోసాన్ని మీరు ఎదుర్కొంటారు? ఈ సమస్య నుండి బయటపడటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ యొక్క స్వభావం కారణంగా జీవితంలో అనేక సందర్భాల్లో అనేక రకాల ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఏ విషయాన్నైనా సరే మనసులోనే దాచుకుంటారు. కొన్నిసార్లు వారికి ఏది తోస్తే అది మాట్లాడుతూ ఉంటారు. ఈ యొక్క విధానం కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే చాలా రకాల సమస్యలు వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలపైన, చిత్ర విచిత్రమైన వ్యాపారాలపైన మంచి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది.
వీరి యొక్క బంధువులు కానీ ఆత్మీయ వర్గం కానీ వీరి యొక్క అవసరాలకి ధనాన్ని సర్దుబాటు చేసి వీరి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే పరిస్థితులు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయంపై ఆసక్తి ఉన్నవారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వస్తుంది. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే కనుక మీకు ఏకపక్ష నిర్ణయాలు అస్సలు పనికిరావు. అంటే ఏకపక్ష నిర్ణయాలు ఆలోచించకుండా మీ యొక్క ఓన్గా మీరు ఎవరితో సంప్రదించకుండా నిర్ణయం తీసుకుంటే కనుక ఆ నిర్ణయం వల్ల మీకు మేలు కంటే కీడే ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఏ విషయాన్నైనా ఏ నిర్ణయమైనా తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు మీకు మీరుగా ఆలోచించుకున్న తర్వాత అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో మీ యొక్క శ్రేయోభిలాషులతో సంప్రదించి ముందుకు వెళ్ళండి. అప్పుడే మీకు శుభకరమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే సమాజంలో పేరులేని వారిని గౌరవిస్తే మాత్రం విమర్శలకి గురవుతారు. మీ సొంత వారు చేసే తప్పులను కప్పిపుచ్చడానికి మీరు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ యొక్క విధానాన్ని కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరైనా సరే తప్పు చేసినప్పుడు తప్పు అని నిర్భయంగా చెప్పగలగాలి. ఎవరైనా సరే సొంత వ్యక్తులు తప్పు చేసినా కానీ వారిని మందలించాలి. బయటి వ్యక్తులకు ఒక రకమైన న్యాయం, మీ యొక్క సొంత వ్యక్తులకు ఒక రకమైన న్యాయం చూపించకూడదు. ఈ విధానాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు చూస్తే కనుక కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే రోజులాగానే వీరి యొక్క జీవితం అనేది గడిచిపోతుంది. కానీ ఒక వ్యక్తి మిమ్మల్ని మోసం చేసే అవకాశాలైతే ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే ఏ వ్యక్తి మిమ్మల్ని ఏ రకంగా మోసం చేస్తారో తెలుసుకునే ముందు మీకు ఏ ఏ అంశాలు ఏ రకంగా అనిపిస్తున్నాయో కూడా తెలుసుకుందాం. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే సాధారణంగానే ఈ రోజు గడిచిపోతుంది. మీ యొక్క వ్యాపార జీవితం రోజులాగానే ఈ రోజు కూడా సాగిపోతుంది. అలాగే వ్యాపార భాగస్వామ్యం చేస్తున్నవారు అంటే ఇతరులతో కలిసి వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క భాగస్వాములతో కలిసి మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి కొంతసేపు చర్చించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార అభివృద్ధి గురించి కాసేపు వారితో మాట్లాడతారు. అలాగే ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీ యొక్క పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. దీనికి మీ యొక్క తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. అలాగే ఎవరైతే నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు, అంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగంలో మార్పును ఆశిస్తున్నారు, మరొక ఉద్యోగ అవకాశం రావాలని ఆరాటపడుతున్నారు, అటువంటి వారికి కూడా ఒక అవకాశం వచ్చే సూచన అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరంగా చూస్తే కనుక వీరికి శుభకరమైన ఫలితాలైతే రాబోతున్నాయి. ఆదాయ మార్గం పెంచుకోవటానికి మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. అయితే ముఖ్యంగా ఒక అంశంలో మాత్రం మీరు కొంత ఆందోళనకి గురి కావాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి.
మీకు సుపరిచితమైనటువంటి ఒక వ్యక్తి వల్ల మీరు మోసపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే మీ గురించి మీ వెనకాల చెడుగా ప్రచారం చేస్తున్నారని, మీరు చెయ్యని ఒక తప్పు మీరు చేసినట్లుగా బయటి వ్యక్తుల దగ్గర వారు చెప్తారు. ఇది మీకు తెలిసి మీరు చాలా ఆందోళనకి గురవుతారు. అంటే చాలా పరిచయం ఉన్న వ్యక్తి ఈ విధంగా చేస్తారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తి మీ గురించి ఈ విధంగా చెడుగా చెప్తున్నారని తెలిసి మీరు చాలా షాక్ అవుతారు, చాలా బాధపడతారు. అలాగే ఒక గుణపాఠం కూడా నేర్చుకుంటారు. ఎందుకంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయంపై మీకు ఈ రోజు ఒక అవగాహన అయితే రాబోతుంది. ఎందుకంటే చాలా కాలంగా వారిని నమ్ముతున్నారు, చాలా పరిచయం ఉన్న వ్యక్తి, ఈ విధంగా వారి చేతిలో మీరు మోసపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రయత్నమైతే చేస్తారు. సంఘంలో మీ పేరు ప్రతిష్టలను దెబ్బతీయాలనే ప్రయత్నమైతే వారు చేస్తారు. ఈ విధంగా వారి వల్ల మీరు మోసపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎప్పుడైనా సరే స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వారి యొక్క మనస్తత్వం మీ జీవితం పైన కూడా ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే కొంతమంది ఏ విధంగా భావిస్తుంటారంటే, మేము నిజాయితీగా ఉన్నాము, మా స్నేహితులు నిజాయితీగా ఉండకపోతే మేమేం చేయలేము అని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు స్నేహితులను కూడా నిజాయితీగా ఉన్నవారిని ఎంపిక చేసుకోవాలి. ఎందుకంటే అవినీతి పరులను మీరు స్నేహితులుగా ఎంపిక చేసుకున్నా, లేకపోతే ఇతరుల కీడును కోరుకునే వారిని, ఇతరులపై కుట్రలు పన్నేవారిని మీరు స్నేహితులుగా ఎంపిక చేసుకుంటే గనక వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆ నెగిటివిటీ అనేది మీ జీవితంపై కూడా ప్రభావం చూపిస్తుంది. మీకు కూడా అటువంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి. మీ ప్రవర్తనలో కూడా ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీ యొక్క మనస్తత్వం కూడా ఆ విధంగా మారే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే ఉన్నాయి. స్నేహితులను, సన్నిహితులను ఎంపిక చేసుకునే విషయంలో వారి మనస్తత్వంపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. కొత్త వ్యక్తులతో అన్ని విషయాలు షేర్ చేయకూడదు. అలాగే కొత్త వ్యక్తులను నమ్మి మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీలు వారితో జరపకూడదు. ఈ విధంగా చేశారంటే మొదటికే మోసం వస్తుంది. ఇటువంటి జాగ్రత్తలు కుంభరాశి వారు తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎటువంటి కష్ట సమయాల్లో అయినా సరే శని భగవానుణ్ణి నిందించకుండా మీరు ఆరాధిస్తూ ఉన్నట్లయితే శని భగవానుడి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో మీరు సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. సమస్యలను తట్టుకునే ధైర్యం వస్తుంది. అలాగే మీ యొక్క సమస్యలను ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. గోమాతను ఆరాధించడం వల్ల సకల దేవతల యొక్క ఆశీర్వాదం, అనుగ్రహం మీకు లభిస్తుంది. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఏ వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తాడు, ఏ విధంగా మోసం చేస్తాడు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.